నందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త, యోహాను గారు రాసిన సువార్త 21వ అధ్యాయం 18వ వచనం.
యేసు నా గొర్రెలను మేపుము, నీవు యవ్వనుడవై ఉండినప్పుడు నీ అంతట నీవే నడుము కట్టుకుని నీకిష్టమైన చోటుకు వెళ్ళుచుంటివి.
యేసు నా గొర్రెలను మేపుము, నీవు యవ్వనుడవై ఉండినప్పుడు నీ అంతట నీవే నడుము కట్టుకొని నీకిష్టమైన చోటికి వెళ్ళుచుంటివి.
నీవు ముసలివాడవైనప్పుడు నీ చేతులు నీవు చాచుదువు, వేరొకడు నీ నడుము కట్టి నీకిష్టం కాని చోటు నిన్ను మోసుకొని పోవునని నీతో నిశ్చయముగా
నీవు ముసలివాడివైనప్పుడు నీ చేతులు నువ్వు చాచుదువు, వేరొకడు నీ నడుము కట్టి నీకిష్టము కాని చోటికి నిన్ను మోసుకొని పోవునని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని అతనితో చెప్పెను.
అతనితో.
ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, నీ యవ్వనం ఎవరి కొరకు? నీ యవ్వనం ఎవరి కొరకు? కింద రాసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవునికే లోకానికే. నీ యవ్వనం ఎవరి కొరకు? దేవునికే లోకానికే. యవ్వనం అనేది చాలా ప్రాముఖ్యమైనది, చాలా విలువైనది, చాలా గొప్పది, చాలా మంచిది, చాలా ప్రమాదకరమైనది కూడా. ఈ యవ్వనాన్ని మనం చూస్తే తండ్రైన దేవుడు ఆదాముని అవ్వని చేసినప్పుడు వారిని చిన్నపిల్లలుగా చేశారా, మధ్య వయసులో చేశారా, వృద్ధాప్యంలో చేశారా, యవ్వనంలో చేశారా? ఎప్పుడు చేశారు? యవ్వనంలో చేశారు.
అంటే యవ్వన ప్రాయం చాలా విలువైనది. యవ్వన కాలములో పుట్టిన పిల్లలు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు. యవ్వనం ఈ రోజున యవ్వన కాలాన్ని ఎలా ఉపయోగిస్తున్నారు అని అంటే దేవునికి ఉపయోగించే విధంగా లేరు. చాలా మంది లోకానికి ఉపయోగిస్తున్నారు, తమ దేహములను ఏం చేస్తున్నారు? పాడు చేసుకుంటున్నారు. ప్రసంగి 7వ అధ్యాయం 17వ వచనం. అధికముగా దుర్మార్గ పనులు చేయకము, బుద్ధిహీనముగా తిరవకము, నీ కాలమునకు ముందు నువ్వేళ చనిపోదువు అని చెప్తున్నారు. యవనాన్ని నువ్వు నీ యవనాన్ని దేవుని కొరకు ఉపయోగించాలి. యవన ప్రాయంలో నువ్వు ఈ గ్రంథాన్ని మోస్తే వృద్ధాప్యంలోని ఈ గ్రంథం నిన్ను బ్రతికిస్తుంది, నిన్ను కాపాడుతుంది. యవనం అనేది చాలా విలువైనది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఎన్ని సంవత్సరాలు ఉన్నారండి? 33.5 సంవత్సరాలు ఉన్నారు. అంటే ఆయనదే ఎలాంటి వయసు? యవ్వన ప్రాయం. యేసుక్రీస్తు యవన ప్రాయంలోనే మనిషికి ప్రతి ఒక్కరికి కూడా లోకాశలు అనేది వచ్చేస్తాయి. యవన ప్రాయానికి వచ్చేసరికి శరీరాశలు, శరీర కోరికలు ఇవన్నీ కూడా యవన ప్రాయంలో వచ్చేస్తూ ఉంటాయి. యవన ప్రాయంలోని నువ్వు లోకంలోకి వెళ్ళిపోయి లోకాశలతో జీవిస్తే నీ దేహం పాడైపోతుంది. నీ దేహం పాడైపోయిన తర్వాత నీ యవనంలోని నీకు ఏమొచ్చేస్తుంది అంటే ముసలితనం అనేది వచ్చేస్తుంది. యవన కాలమున దేవుని కాడి మోయుట నరునికి మేలు. అది పెట్టింది అతను, అది నరుల మీద మోపింది ఎవరంటే దేవుడే. నీ యవనాన్ని దేవుని కొరక, లోకం కొరక? నీ యవనం దేని కొరకు? ఈ రోజున యవనస్తుని పిల్లలు లోకంలోకి వెళ్ళిపోయి శరీర కోరికలతోని తమ ఇష్టానుసారంగా జీవిస్తూ తమ దేహాలను పాడు చేసుకుని తల్లిదండ్రులేమో చక్కగా మంచిగా ఉంటున్నారు. తర్వాత యవన ప్రాయంలో ఉన్న పిల్లలేమో రోగులైపోతున్నారు, బలహీనులుగా మారిపోతున్నారు. ఎక్కడ చూసినా ఎక్కువ చూడండి, వయసు అయిపోయిన వారియో వృద్ధాప్యంలో ఉన్నవారు కాకుండా స్తంభాలకి యవనస్తుల ఫోటోలు వేలాడుతున్నాయి. అంటే యవనాన్ని లోకంలోకి ఇచ్చేసి యవనాన్ని పాడు చేసుకొని కాలానికి ముందే చనిపోతున్నారు. దేవుడిచ్చిన ఆయుష్ కాలానికి ముందే చనిపోతున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు పేతురు గారితో ఇక్కడ చెప్తున్న ఈ సందర్భం, పేతురు నా గొర్రెలను మేపుము. యవన ప్రాయంలో ఉన్నప్పుడు నీవు దేవుని కొరకు ఏదైనా కానీ చేయగలుగుతావు. అదే చెప్తున్నారు యేసు. ఏమని చెప్తున్నారు? యేసు నా గొర్రెలను మేపుము, నీవు యవ్వనుడవై ఉండినప్పుడు నీ అంతట నీవే నడుము కట్టుకొని నీకు ఇష్టమైన చోటికి వెళ్ళుచుంటివి. ఎప్పుడండి? యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు. యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు నీవు నడుము కట్టుకొని నువ్వు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి నువ్వు వెళ్ళగలుగుతావు. యవ్వన ప్రాయములోనే నువ్వు దేవునికి ఒప్పచెప్పుకోవాలి. కానీ చాలా మంది తల్లిదండ్రులు పిల్లలను దేవునిలోని పెంచాలి అన్న యవన ప్రాయములోని మరి ఇదిగో నాయన చర్చిలోకి వెళ్ళి పని చేయి నాయన, దేవుని సేవకుడికి సహకారంగా ఉండు నాయన, ఇదిగో నాయన ప్రార్థన చేసుకో, పాటలు పాడు, దేవునిలో ఉండు నాయన, లోకంలోకి వెళ్ళిపోతే ఆ లోకం తన ఆశ గతించిపోతుందయ్యా అని తల్లిదండ్రులు చెప్పగలుగుతున్నారండి. ఎంతమంది తల్లిదండ్రి పిల్లలకు, యవన ప్రాయంలో వచ్చిన పిల్లలకు దేవుని గురించి చెప్తున్నారండి? లూకా గారు రాసిన సువార్త 2వ అధ్యాయం 52వ వచనం, ఇంకా పైన వచనాలు 48వ వచనం నుంచి వస్తే అక్కడ ఏమని చెప్తారంటే, యేసుక్రీస్తు ప్రభువారు తల్లిదండ్రులకు లోబడి ఉన్నారు. తర్వాత 52లో చెప్తారు కదా, యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషులు దయందును ఆయన వర్ధిల్లుచుండెను. ఇదిగో నాయన ఇలా ఉన్నారు యేసుక్రీస్తు ప్రభువారు, ఇదిగో నాయన ఆయన లాగా జీవించాలని ఆయన చెప్తున్నారా? ఎంతమంది ఎన్ని విషయాలనైనా కానీ పిల్లల ముందు లోకంలో ఉన్న మాటలు, లోకాశల్లో కూడిన ఆలోచనలు, ఆ మాటలే పిల్లల ముందు మాట్లాడుతుంటే వాళ్ళు ఎలా పెరుగుతారు? వాళ్ళు యవనానికి వచ్చిన తర్వాత నీ మాట ఎలా వింటారు? ఇది చెడగొడుతుంది ఎవరో? తల్లిదండ్రులే. తల్లిదండ్రులే యవనానికి వచ్చిన తర్వాత వాడికి ఫోన్ కావాలంటే ఫోను నువ్వేమన్నా దేవునిలో పెంచి, ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచి, ఇదిగో నా కుమారుడు ఈ ఫోన్ని నా దేవుని కోసం ఉపయోగిస్తున్నానని నువ్వు కొనిస్తే బాగుండేది. కానీ నీ ఫోన్ కొనిస్తున్నావు, ఎందుకు కొనిస్తున్నావు? వాడు పాడైపోవడానికి కొనిస్తున్నావు. ఆడు ఇప్పుడు ఆ ఫోన్ని మంచిగా ఉపయోగిస్తారా? మంచిగా ఉపయోగిస్తారు. ల్యాబ్ ట్యాబులు కొంటున్నావు, బైకులు కొంటున్నావు, కారులు కొంటున్నావు, ఏది కావాలంటే అది కొనిస్తున్నావు. కానీ వాని జీవితాన్ని నువ్వేం చేస్తున్నావు? పాడు చేస్తున్నావు. కొనియటం తప్పు కాదు, కానీ కొనిచ్చే ముందు నువ్వు నీ బిడ్డలను దేవునిలో పెంచి దేవుని విషయాలు చెప్పి నువ్వు అవన్నీ ఇప్పించినప్పుడు వాడు వాటిని మర్యాదగా మంచిగా ఉపయోగిస్తారు. తర్వాత వాటిని దేవుని కొరకు ఉపయోగిస్తారు. ఇక్కడ పేతురు గారితో యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెప్తున్నారు? యవ్వన ప్రాయంలో ఉన్న పేతురు, యవ్వనంలో ఉన్నప్పుడు ఇదిగో పేతురు నువ్వు నా గొర్రెలను మేపుము అని చెప్తున్నారు. నువ్వు యవ్వనంలో ఉన్నప్పుడు నువ్వు ఎక్కడికైనా నడుము కట్టుకొని నువ్వు వెళ్ళగలుగుతావు. నువ్వు వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత ఏం చేస్తావనంటే నీ చేతులు చాపుతూ. ఎందుకు నీ చేతులు చాపుతూ అని అంటే, నువ్వు ఒకరి సహాయం తీసుకుంటావు. నువ్వు ఒకరి సహాయం తీసుకుంటావు పేతురు. వారు ఏం చేస్తారంటే, వారు నిన్ను నువ్వు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి నిన్ను తీసుకెళ్లరు. వాళ్ళు ఎక్కడ కూర్చోబెట్టాలని అంటే అక్కడ కూర్చోబెడతారు, అక్కడ తీసుకెళ్తారు. ఇదిగయ్యా నన్ను పలానా చాడ తీసుకెళ్ళంటే, మేము అక్కడికి వెళ్ళట్లా, మేము అక్కడ తీసుకెళ్ళాం, ఇదిగో ఇక్కడ కూర్చుండి కూర్చో, ఏడుంటే ఉండు, లేకపోతే లేదు అనని చెప్పేస్తారు. అదే నువ్వు యవన ప్రాయంలో ఉన్నప్పుడైతే నువ్వెక్కడికి వెళ్ళాలన్నా కానీ వెళ్ళగలవు. కానీ యవనస్తులు తమ యవనాన్ని దేవుని కొరకు ఉపయోగిస్తున్నారా? దేవుని కొరకు ఉపయోగిస్తే నీ దేహం బాగుంటుంది, తర్వాత నీ జీవితం బాగుంటుంది, నీ కుటుంబం ఫలిస్తుంది, నీలో ఆనందం ఉంటుంది, తర్వాత ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. అదే నీ యవనం లోకానికి ఉపయోగిస్తే నీ దేహం పాడైతుంది, నీ కుటుంబంలో గొడవలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, నువ్వు తాగొస్తావు, నీ భార్యతోని నీ పిల్లలతో నీ గొడవలు, నీకు ఆనందం ఉండదు. ఈ లోకం విడిచినప్పుడు నరకానికి వెళ్ళిపోతావు. నీ యవనం దేని కొరకు ఉపయోగిస్తున్నావు? లోకం కొరక, దేవుని కొరక? ఒక్కసారి ఆలోచించండి. యవన ప్రాయం వచ్చి నీకు ఎన్ని సంవత్సరాలు అవుతుంది? యవనంలో ఇంకా నువ్వు నీ ఇష్టానుసారంగా జీవిస్తే చాలా ప్రమాదం అనేది ఉందండి. బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు ఉన్నాయి యవన ప్రాయం గురించి. యవన ప్రాయంలో దేవునికి ఒప్పచెప్పుకున్న వారు ఉన్నారు. యవన ప్రాయంలో లోకాశలకు వెళ్ళిపోయి చనిపోయిన వారు ఉన్నారు. ఎవరైనా కానీ పాపం చేస్తే పాపానికి ఫలితం ఎలా వస్తుందని అంటే క్షణాల్లో దేవుడు చంపేస్తాడండి. తర్వాత నిన్ను దేవుడే కాకుండా ఇతర విషయాల్లో కూడా నువ్వు ఏమైపోతావు అంటే పాపం వలన వచ్చే జీతం ఏంటి? మరణం. అమ్నోను తామారు విషయంలో తామారు చెల్లిని అమ్నోను ఇచ్చేసినప్పుడు అతను జీవితకాలం అంతా బ్రతికిండా? బ్రతకలేదు, మధ్యలోనే ఇదైపోయిండు. సంసోను పరస్త్రీ విషయంలో ఇదైపోయిండు. ఆయన జీవితకాలం అంతా ఉన్నాడా? లేదు. అబ్షాలోము తండ్రికి ఎదురుకు తిరిగిండు. మరి జీవిత కాలం అంతా ఆనందంగా ఉన్నాడా? అసలు ఉన్నాడా అంటే లేడు. కానీ దేవునికి ఒప్పచెప్పుకున్న వారు మాత్రం తమ జీవితకాలం, తమ ఆయుష్ కాలం పూర్తి చేసుకొని లోకం విడిచి వెళ్ళారు. అలా ఒప్పచెప్పుకున్న వారు దావీదు గారు కానీ, సమూయేలు గారు కానీ, ఇంకా చాలా మంది ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, నీ యవనం దేని కొరకు? దేవుని కొరక, లోకం కొరక? నువ్వు దేవుని కొరకు ఉపయోగిస్తే నువ్వు ఎప్పుడు కూడా నీ జీవితకాలం అంతా కూడా ఆనందంగా ఉంటావు. దేవుని గురించి, క్రీస్తుని గురించి చెప్పాలండి, ప్రకటించాలి. యవన ప్రాయంలోని చూడండి, పార్టీలంటూ బైకులు వేసుకొని ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయి ఆటికి ఇటు గుద్దేసి యవనం ఎంతో పాడు చేసుకుంటున్నారు. ఈ రోజున ఒక విషయం, లోక విషయం అనేది చెప్పకూడదు, కానీ ఒక విషయం మీకు లోకంలో జరుగుతున్న విషయం ఒకటే చెబుతున్నాను. ఈ రోజున పెట్రోల్ బంకుల్లో చూడండి, పెట్రోల్ బంకుల్లో డబ్బాల్లోని పెట్రోల్ బాటిల్స్లో పెట్రోల్ కొట్టట్లేదంట. ఎందుకని కొట్టట్లేదనని ఆ విషయం గురించి తెలుసుకుంటే, ఎలక్షన్ సమయాల్లోని బాటిల్లోని పెట్రోలు తీసుకొని వెళ్ళిపోయి, మరి ఆ నాయకులు వాళ్ళకి ఇష్టమున్న నాయకులు రాకపోతే అవి మీద పోసుకొని కాల్చుకొని చనిపోతున్నారు, లేకపోతే బండ్ల మీద పోసేసి కాల్చేస్తున్నారు. అందుకనే బాటిల్లో పెట్రోల్ అనేది కొట్టొద్దు అని చెబుతున్నారు. ఈ విషయం ఎందుకు చెబుతున్నానంటే, యవ్వన ప్రాయంలో నువ్వు చేస్తున్న దుర్మార్గత, నువ్వు చేస్తున్న పని ఎంత భయంకరంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు. ఏమొస్తుంది నీకు? నీ దేహాన్ని ఎవరో గెలవకపోతే ఏదో విషయాల్లో నువ్వు అలా నువ్వు వాళ్ళ కోసం ఇదైపోయి నువ్వు నీ కాలాన్ని, నీ ఆయుష్కాలాన్ని, దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని వ్యర్థం చేసుకొని ఈ కాలం విడిచి వెళ్ళిపోతున్నావు. నిన్ను కని పెంచిన తల్లిదండ్రులు ఏంటి? నీకు వివాహం అయితే నీ భార్య, నీ పిల్లలు, వాళ్ళందరి పరిస్థితి ఏంటి ఒక్కసారి ఆలోచించు. ఎవరి కోసమో నువ్వు అలాంటి త్యాగాలు చేసి నీ దేహాన్ని పాడు చేసుకొని నువ్వు లోకం విడిచి వెళ్ళిపోతున్నావు. ఎంత భయంకరం అండి. ఈ రోజున యవనస్తులు పిల్లలు చూడండి, యవనస్తులు యవన ప్రాయంలోని కాలేజీలకు వెళ్ళి ఎన్నెన్ని తప్పులు, ఎన్నెన్ని విధానంగా తిరుగుతున్నారు. నిన్ను కాలేజీకి పంపించేది ఎందుకు? చక్కగా చదువుకుంటావని, నీ భవిష్యత్తు బాగుండిద్దని కష్టపడి వాళ్ళు తల్లిదండ్రులు నిన్ను చదివిస్తూ ఉంటే నువ్వేం చేస్తున్నావు? నీ ఇష్టానుసారంగా జీవించేస్తున్నావు. తర్వాత పార్టీలు అనుకుంటూ, రాజకీయాలు అనుకుంటూ నీ ఇష్టానుసారంగా తిరిగేసి నీ దేహాలను పాడు చేసుకున్నావు. సినిమాలంటూ, తర్వాత అమ్మాయిలంటూ, మందు అంటూ నీ ఇష్టానుసారంగా తిరిగేసి నీ దేహాన్ని నువ్వు పాడు చేసుకున్నావు. నీ యవ్వనం లోకానికే? నిన్ను దేవుడు ఈ లోకానికి పంపించింది ఎందుకు? నిన్ను కాపాడుతుంది ఎందుకు? నీ కోసం ప్రాణం పెట్టింది ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు? నువ్వు లోకంలోకి వెళ్ళిపోయి ఈ లోకం విడిచి నరకానికి వెళ్ళిపోవడానికే కాదండి. నీ యవ్వనం దేవుని కొరకు ఉపయోగించు. నువ్వు ఆనందంగా సంతోషంగా ఉంటావు. ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటావు. మరి ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి ప్రభు అయిన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.